తల్లి జగజ్జనని దుర్గా భవాని, ఇంకెన్నాళ్ళి పరీక్ష? నా పేదరికం గురించి నేను విలపించడం లేదు, నా ఆకలి గురించి అడగడం లేదు. కాని ఈ లోకం పోకడ చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది తల్లి. ఎటు చూసినా అధర్మం, అబద్ధం, మోసం. ధర్మాత్ములు కష్టాలు పడుతున్నారు, దుర్మార్గులు సుఖభోగాలతో తులతూగుతున్నారు, రాజులు ప్రజలను పీడిస్తున్నారు, పండితులు జ్ఞానాన్ని అమ్ముకుంటున్నారు. బంధాలకు అనుబంధాలకు విలువలేకుండా పోయింది. డబ్బుకే ప్రాధాన్యత. ఇదేనా కలియుగమంటే? నీ బిడ్డలు ఇలా కొట్టుకు చస్తుంటే నువ్వు చూస్తూ ఎలా ఊరుకున్నావమ్మా? అసలు దైవం ఉన్నాడా? ధర్మం గెలుస్తుందన్న మాటకు ఇంకా విలువుందా? సమాధానం చెప్పు తల్లి. నా ఈ చిన్ని ప్రాణం పోయేలోపు నీ సమాధానంతో నాకు శాంతినివ్వు.
కుమారా శంకరయ్య, నీ ఆర్తనాదం నా హృదయాన్ని చేరింది. లే.
అమ్మా, నువ్వా తల్లి? నిజంగా నువ్వేనా? నా కళ్లను నేను నమ్మలేకపోతున్నాను. నన్ను క్షమించు తల్లి. ఆవేదనలో నిన్ను నిందించాను.
ఆవేదనలో బిడ్డ తల్లిని కాక ఇంకెవర్ని నిందిస్తాడు? నీ ప్రశ్నలలో ఆగ్రహం లేదు, ఆర్తి ఉంది. సమాధానం తెలుసుకోవాలన్న తపన ఉంది. అందుకే వచ్చాను. అడుగు, నీ సందేహాలేవిటో అడుగు.
తల్లి, కలియుగంలో ధర్మం ఎందుకు ఇంత బలహీనంగా ఉంది? అధర్మం ఎందుకు ఇంతగా విజృంభిస్తోంది? మంచివాళ్లు ఎందుకు కష్టాల పాలవుతున్నారు?
కుమారా, ఇది యుగధర్మం. కాలచక్రంలో సత్య, త్రేత, ద్వాపర, కలి అనేవి నాలుగు భాగాలు. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే కలియుగానికి వచ్చేసరికి ఒక్క పాదం మీదనే నడుస్తుంది. అందుకే అది బలహీనంగా కనిపిస్తుంది. కాని గుర్తుంచుకో, ధర్మం బలహీనపడవచ్చుగాని ఎప్పటికీ నశించదు. చీకటి ఎంత దట్టంగా ఉంటే చిన్న దీపం విలువ అంత ఎక్కువగా తెలుస్తుంది. అలాగే అధర్మం పెరిగినప్పుడే చిన్నపాటి ధర్మాచరణకు కూడా అనంతమైన పుణ్యఫలం లభిస్తుంది.
కాని దుర్మార్గులు సుఖంగా జీవిస్తున్నారు కదమ్మా. వారి పాపాలు వారిని ఏమీ చేయడం లేదా?
నీవు చూస్తున్నది కేవలం వర్తమానాన్ని మాత్రమే. వారి పూర్వజన్మ సుకృతం వల్ల వారు ఇప్పుడు సుఖాలను అనుభవిస్తున్నారు. కాని ఈ జన్మలో వారు చేస్తున్న పాపాలు వారి భవిష్యత్తును అంధకారంలోకి నెడుతున్నాయి. వారి సుఖం తాత్కాలికం. అది పుణ్యం తరిగిపోగానే అంతమైపోతుంది. నీలాంటి ధర్మాత్ములు పడుతున్న కష్టాలు వారి పూర్వజన్మ కర్మఫలాన్ని తుడిచివేస్తున్నాయి. ఈ కష్టాలను ఓర్పుతో భరించిన వారికి అంతిమంగా మోక్షం లభిస్తుంది. నా సన్నిధికి చేరుకుంటారు. ఇది కర్మ సిద్ధాంతం. దీనిని ఎవ్వరూ తప్పించుకోలేరు.
అంటే ఈ యుగంలో మానవుడు దైవాన్ని చేరడం చాలా కష్టమా తల్లి?
యజ్ఞాలు, యాగాలు, తపస్సులు చేసే శక్తి, జ్ఞానం ఈ యుగంలో ఎవరికీ లేవు.
కుమారా, సత్యయుగంలో తపస్సు ద్వారా, త్రేతాయుగంలో యజ్ఞాల ద్వారా, ద్వాపరయుగంలో అర్చనల ద్వారా నన్ను చేరారు. కాని కలియుగం అన్నింటికన్నా సులభమైన మార్గాన్ని ఇచ్చింది.
సులభమైన మార్గమా? ఏమిటది తల్లీ?
నామస్మరణ. కేవలం భగవంతుని నామాన్ని భక్తితో స్మరిస్తే చాలు. కలియుగంలో మంత్రాలకు, తంత్రాలకు, ఆడంబర పూజల కన్నా నిష్కల్మషమైన భక్తికే నేను వసురాలనవుతాను. నీ హృదయంలో నన్ను తలచుకుని నీ నోటితో నా నామాన్ని జపిస్తే అది కోటి యజ్ఞాలతో సమానం. దుర్గా, అంబా, మాతా అని ఆర్తితో ఒక్కసారి పిలిస్తే చాలు, నేను నీ పక్కనే ఉంటాను.
తల్లీ, నాలాంటి సామాన్యుడు ఈ అధర్మ సమాజంలో బ్రతుకుతూ ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలి? నేను ఏమి చేయగలను?
నువ్వు చెయ్యాల్సింది చాలా ఉంది శంకరయ్య. నీ ధర్మాన్ని నువ్వు వీడకు. ప్రపంచం మొత్తం అబద్ధం చెబుతున్నా నువ్వు సత్యమే మాట్లాడు. అందరూ మోసం చేస్తున్నా నువ్వు నిజాయితీగా ఉండు. నీ ఒక్కడి మార్పుతో లోకం మారకపోవచ్చు, కాని నీ ఆత్మ ఉన్నతంగా మారుతుంది. భక్తిని వీడకు. రోజులో ఒక్క క్షణమైనా నన్ను స్మరించు. నీ కష్టాలను, సుఖాలను నాతో పంచుకో. నీ భక్తి నీకు కొండంత అండగా నిలుస్తుంది. దానగుణాన్ని పెంచుకో. నీ దగ్గర ఉన్నదానిలో అతి కొంచెమైనా ఆకలితో ఉన్నవారికి పంచు. కలియుగంలో అన్నదానం కన్నా గొప్పదానం లేదు. సానుభూతి చూపించు. ఇతరుల బాధను చూసి జాలిపడు. నీకు చేతనైన సహాయం చెయ్యి. మాట సహాయం కూడా గొప్పదే. ఈ చిన్న పనులే కలియుగంలో గొప్ప యజ్ఞాలు. వీటిని ఆచరించేవారు నా కృపకు పాత్రులవుతారు. వారికి ఎలాంటి ఆపద రాకుండా నేను కవచంలా కాపాడ్తాను.
ధన్యోస్మి తల్లి, నా సందేహాలన్నీ తీరిపోయాయి. నా జన్మ సార్థకమైంది. కలియుగం ఒక శాపమనుకున్నాను, కాని అది భక్తుడికి ఒక వరమని ఇప్పుడు అర్థమైంది. నీ మాటలను శిరసావహించి నా శేష జీవితాన్ని నీ నామస్మరణతో, ధర్మాచరణతో గడుపుతాను.
తథాస్తు. నీలాంటి భక్తులు ఉన్నంతవరకు ధర్మదీపం పూర్తిగా ఆరిపోదు. అది నివురుగప్పిన నిప్పులా ఉంటుంది. సమయం వచ్చినప్పుడు అదే ప్రజ్వరిల్లుతుంది. చింతించకు కుమారా, నీ భక్తిని, నీ ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత నాది.
జై దుర్గా, జై భవానీ. ఈ కలియుగమనే చీకటి సముద్రంలో నీ నామమే నాకు నావా, నీ భక్తే నాకు దీపం. ఇక నాకు భయం లేదు.
ఈ కథ అదృష్టవంతులకు మాత్రమే కనిపిస్తుంది. అదృష్టం పట్టబోయే వాళ్ళు మాత్రమే ఈ కథను వింటారు. మరి దసరాలోపు ఏ కథను వింటే మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవగిరి అనే గ్రామంలో సీత అనే యువతి ఉండేది. ఆమెకు దుర్గామాత అంటే ప్రాణం. కానీ ఆమె జీవితం ముళ్ళబాటలా ఉండేది.
అత్తగారైన శారదమ్మ మహాగయ్యాలి, పిసినారి. కొడుకు రామయ్య మంచివాడే అయినా తల్లి మాటకు ఎదురు చెప్పలేని భయస్థుడు. సీత పట్ల శారదమ్మ ప్రవర్తన రాక్షసంగా ఉండేది. సీత చేసే ప్రతి పనిలోనూ వంకలు పెట్టేది, అలానే తిట్టేది. కొన్నిసార్లు పస్తులు కూడా ఉండేది. అయినప్పటికీ సీత తన కష్టాలన్నీ అమ్మవారితో చెప్పుకొని ఆ తల్లి దయతో ఏదో ఒకరోజు అంతా మారుతుందని ఆశతో బతికేది. ఆ సంవత్సరం విజయదశమి పండుగ సమీపిస్తుంది. ఊరంతా పండుగ శోభతో కలకలలాడుతుంది. కానీ సీత ఇంట్లో మాత్రం నరకం రాజ్యమేలుతుంది. పండుగ పనుల పేరుతో శారదమ్మ ఆమెను మరింత హింసించటం మొదలుపెట్టింది. ఒకరోజు ఉదయం సీత కళ్ళనీటితో ఇంటి వెనుక తులసికోట దగ్గర నిలబడి, అమ్మా దుర్గా, నా కష్టాలు చూడలేకపోతున్నావా? ఈ నరకం నుండి నన్ను గట్టెక్కించవా? నీ సేవ చేసుకునే భాగ్యం కూడా నాకు లేదా అని మనసులోనే వేడుకుంది. ఆమె ప్రార్థన ఆ జగన్మాతకు చేరింది. ఆ మరుసటి దినమే ఒక మధ్య వయస్కురాలైన స్త్రీ వారి ఇంటి తలుపు తట్టింది. ఆమె ముఖంలో వర్ణించలేని తేజస్సు, కళ్ళల్లో కరుణ ఉన్నాయి. ఆమె ఇలా అంటుంది, అమ్మా, నా పేరు భవానీ, పని కోసం వచ్చాను. ఏ పని చెప్పినా చేస్తాను. కడుపుకు ఇంత అన్నం పెడితే చాలు అని అడిగింది. శారదమ్మకు ఉచితంగా పని మనిషి దొరికిందని ఆశ పుట్టింది. సరే ఉండు, కానీ పని సరిగ్గా చేయకపోతే మెడపట్టి బయటకు గంటేస్తా అని హెచ్చరించి ఇంట్లోకి రానిచ్చింది. భవానీ వచ్చిన రోజు నుండి ఆ ఇంట్లో అన్నీ అద్భుతాలే జరిగాయి. ఆమె ఇల్లు ఊడిస్తే ముత్యాల ముగ్గులా మెరిసిపోయేది. ఆమె వంట చేస్తే అమృతంలా ఉండేది. సీతకు తెలియకుండానే ఆమె పనులన్నీ తేలికైపోయాయి. భవానీ సీతతో ఎంతో ప్రేమగా మాట్లాడుతూ, అమ్మాయి, దిగులు పడకు, చీకటి తరువాత వెలుగు రాక తప్పదు. విజయదశమి అంటేనే చెడుపై మంచి సాధించే విజయం. నీ జీవితంలో కూడా విజయం తథ్యమని ధైర్యం చెప్పేది. సీతకు ఆమె మాటలు అమ్మవారి అభయంలా అనిపించేవి. ఇదే సమయంలో దేవగిరి గ్రామంలో ఒక వింత మొదలైంది. ఇంతకు ముందెన్నడూ చూడనంత పెద్ద కాకి ఒకటి ఊరిలో సంచరించటం మొదలుపెట్టింది. అది మామూలు కాకిలా లేదు. దాని రెక్కలు విప్పితే ఒక చిన్న గొడుగంత ఉండేవి. దాని కళ్ళు నిప్పు కణాల్లా మెరుస్తూ ఉండేవి. అది ఏ ఇంటి మీద వాలినా ఆ ఇంట్లో ఏదో ఒక కీడు జరుగుతుందని జనం భయపడసాగారు. ముఖ్యంగా ఆ కాకి రోజు శారదమ్మ ఇంటి చుట్టూ పైకప్పు మీద ప్రదక్షిణలు చేస్తూ కర్ణ కఠోరంగా అరుస్తూ ఉండేది. ఆ అరుపులు వింటే శారదమ్మకు గుండెల్లో రాయిపడినట్లు అయ్యేది. కానీ ఆమె అహంకారం ఆ కాకి నన్నేం చేస్తుందిలే అని ధైర్యం చెప్పుకునేది. ఇలా ఉండగా విజయదశమి రోజు రానే వచ్చింది. ఊరంతా దుర్గామాత పూజతో వేడుకలతో మారుమోగుతుంది.
శారదమ్మ సీతను ఇంట్లో బంధించి, నువ్వు అపశకునం, బయటకు రాకు అని ఆజ్ఞాపించి కొడుకుతో కలిసి గుడికి వెళ్ళింది. ఇంట్లో ఒంటరిగా మిగిలిన సీత భవానీ ఇచ్చిన ధైర్యంతో తన దగ్గరున్న పసుపుతో అమ్మవారి రూపాన్ని గీసి ఒక చిన్న ప్రమిదలో దీపం వెలిగించి పూజించటం మొదలుపెట్టింది. ఆమె కళ్ళ నుండి ధారగా కన్నీళ్లు కారుతుంది. అమ్మా, ఈ రోజు నువ్వే నాకు దిక్కు అని వేడుకుంది. సరిగ్గా అదే సమయానికి ఆకాశం మేఘావృతమై ఉరుములు మెరుపులతో భీకరంగా మారింది. ఆ పెద్ద కాకి శారదమ్మ ఇంటి పైకప్పు మీద వాలి పెద్దగా అరిచింది. ఆ అరుపు పిడుగుపాటులా వినిపించింది. ఆలయం నుండి ఇంటికి తిరిగి వస్తున్న శారదమ్మ గుమ్మం దగ్గరకు రాగానే ఇద్దరు నల్లని భయంకరమైన ఆకారాలు ఆమె దారికి అడ్డంగా నిలిచాయి. వారి చేతుల్లో యమపాశాలు మెరుస్తున్నాయి. వారు యమదూతలు. వారిలో ఒక యమదూత ఎలా అన్నాడు, ఓ పాపి శారద, నీ పాపాల పద్దు నిండింది. అమాయకురాలైన నీ కోడలని హింసించి అబద్ధాలతో అహంకారంతో జీవించావు. నీ ఆయువు ఈ రోజుతో తీరింది. మాతో యమలోకానికి రా అని గర్జించాడు. ఆ యమదూత మాటలు విని శారదమ్మకు ప్రాణం పోయినంత పనైంది. ఆమె భయంతో వణికిపోతూ, నేను ఏ పాపం చేయలేదు, నన్ను వదిలేయండి అని కాళ్ళ మీద పడబోయింది. నీ పాపాలకు సాక్ష్యం ఇదిగో అంటూ రెండో యమదూత గాలిలోకి చూడగా శారదమ్మ చేసిన పాపాలన్నీ ఒక చిత్రంలా ఆమె కళ్ళ ముందు కదిలాయి. యమదూతలు ఆమెను పాశాలతో బంధించటానికి ముందుకు వచ్చారు. లోపల పూజిస్తున్న సీతకు ఈ అరుపులు వినిపించి భయంతో బయటకు వచ్చింది. ఆ భయంకర దృశ్యాన్ని చూసి నిర్చేష్టురాలైంది. తన అత్తగారు ఎంత చెడ్డదైనా ఆమెకు ఆ గతి పట్టటం చూడలేకపోయింది. అప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగింది. సీత పక్కనే ఉన్న పనిమనిషి భవానీ రూపం నెమ్మదిగా మారటం మొదలైంది. ఆమె సాదా చీర పట్టు పీతాంబరంగా మారింది. ఆమె చేతుల్లో ఖడ్గం, త్రిశూలం, చక్రం వంటి దివ్య ఆయుధాలు ప్రత్యక్షమయ్యాయి. ఆమె ముఖం కోటి సూర్యుల కాంతితో వెలిగిపోతూ సింహవాహిని అయి సాక్షాత్తు శ్రీ దుర్గాదేవిగా ఉగ్రరూపంలో దర్శనమిచ్చింది. ఆ జగన్మాత తేజస్సును చూడలేక యమదూతలు కళ్ళు మూసుకొని ఆమె పాదాల మీద పడ్డారు. తల్లి జగజ్జనని, మమ్మల్ని క్షమించు, మేము మా ప్రభువు ఆజ్ఞను పాటిస్తున్నాము అని విన్నవించుకున్నారు. అమ్మవారు గంభీర స్వరంతో ఇలా పలికింది, యమభటులారా, ఈమె చేసిన పాపాలకు శిక్ష తప్పదు. కర్మఫలాన్ని ఎవరూ తప్పించుకోలేరు. కానీ ఈమె నా భక్తురాలికి అత్త. నా భక్తురాలి కళ్ళ ముందు ఈ భయోత్పాతాన్ని నేను సహించను. మీ విధిని నిర్వర్తించండి. కానీ నా బిడ్డ సీతకు ఎలాంటి భయం కలగకుండా శాంతంగా ఈమె ఆత్మను తీసుకువెళ్ళండి. ఆ కాకి రూపంలో వచ్చింది మీ దూతే అని నాకు తెలుసు. ఇక వెళ్ళండి అని ఆజ్ఞాపించింది. ఇక యమదూతలు అమ్మవారికి నమస్కరించి శారదమ్మ ఆత్మను తీసుకొని అంతర్ధానమయ్యారు.
ఆ పెద్ద కాకి కూడా వారితో పాటే ఆకాశంలో కలిసిపోయింది. వాతావరణం ప్రశాంతంగా మారింది. అమ్మవారు తన ఉగ్రరూపాన్ని వీడి సౌమ్యమైన తల్లిగా సీత ముందు నిలబడింది. సీత ఆనందం, ఆశ్చర్యంతో, భక్తితో అమ్మవారి పాదాల మీద పడింది. అమ్మవారు ఆమెను లేవనెత్తి, బిడ్డా సీత, నీ భక్తి నన్ను కదిలించింది. నీ కష్టాలు తీరిపోయాయి. విజయదశమి నాడు నీ జీవితంలోని దుష్టశక్తిని అంతం చేసి నీకు విజయాన్ని ప్రసాదించాను. నీ భర్త నీకు తోడుగా ఉంటాడు. ధైర్యంగా ధర్మంగా జీవించు అని ఆశీర్వదించి మాయమైపోయింది. ఆ రోజు నుండి సీత జీవితం మారిపోయింది. రామయ్య తల్లి లేని లోటును భార్య ప్రేమతో పూరించాడు. గ్రామస్తులు సీతను అమ్మవారి కరుణ పొందిన దేవతగా ఆరాధించారు. ఆమె ప్రతి విజయదశమి నాడు తన ఇంటికి పని మనిషిగా వచ్చిన అమ్మవారిని తలుచుకుంటూ పేదలకు సేవ చేస్తూ తన జీవితాన్ని సార్థకం చేసుకుంది. భక్తితో పిలిస్తే ఆ జగన్మాత ఏ రూపంలోనైనా వచ్చి తన బిడ్డల కన్నీళ్లు తుడుస్తుందని చెప్పటానికి సీత కథే ఒక నిదర్శనంగా నిలిచిపోయింది. ఈ కథను ఎప్పటి వరకు పూర్తిగా ఎవరైతే భక్తి శ్రద్ధలతో విన్నారో మీకు ఆ దుర్గామాత దివ్య అనుగ్రహం కలిగి ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి.